హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం పచ్చడి ఒక పచ్చడి చూపించబోతున్నాను. ఈ పచ్చడి మిక్సీలోనే చేశాను. మిక్సీ ప మిక్సీలో చేసిన రోటి పచ్చడి అనొచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో ఒక్కసారి కామెంట్స్లో కూడా చెప్పండి, నెగిటివ్గా చెప్పకండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇవిగోండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. ముందుగా అయితే ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎక్కువగానే, ఎందుకంటే దొండకాయలు కూడా వేస్తున్నాను. టొమాటోస్ మూడు మీడియం సైజ్వి, దొండకాయలు పండిపోయినవి ఉంటాయి కదా అవన్నమాట. అవి పావు కేజీలో సగము, అవి కూడా హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి. దోసకాయ హాఫ్ బద్ద సరిపోతుంది ఈ పచ్చడి కోసము. ఇది ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మీకు కం అంటే మనకి పచ్చడి తినాలనిపించినప్పుడు ఇలా వెంటనే చేసుకోగలిగేలాగా ఉంటుందన్నమాట. రోట్లో కూడా నూరనవసరం లేదు, అప్పటికప్పుడు చేసుకోగలిగే పచ్చడి అనమాట. ముందుగా అయితే కళాయి పెట్టేసుకొని ఈ రెసిపీ కోసము పచ్చిమిర్చి దొండకాయలు వేసుకుంటున్నాను. వాటికి సరిపడా నీళ్ళు ప్లస్ ఆయిల్ రెండు వేసి ఉడికించుకుంటాను. ఈరోజు అయితే ఫ్రై చేయట్లేదు, ఎందుకంటే దొండకాయలు ఫ్రై చేస్తుంటే కాస్త ఆ పండిపోయినవి మాడినట్టు అవుతున్నాయి కాబట్టి ఉడికించుకుంటే ఈ టేస్ట్ కూడా చూడాలి కదా మనం. అన్ని రకాలుగా తింటేనే కదా ఏది ఏది ఎలా వస్తుందో రెసిపీ మనకు అర్థమయ్యేది. టేస్టీగా ఉండేలాగా ట్రై చేస్తూ ఉండాలి కదా. ఇంకా ఆయిల్ టూ స్పూన్స్ అంత వేసుకున్నాను. ఆయిల్ కూడా వేసేసుకొని వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఒక త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది మన పచ్చిమిర్చి దొండకాయలు ఉడకడం కోసం. వాటర్ అంతా ఇంకిపోయేంతసేపు హై ఫ్లేమ్లోనే చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఆ వాటర్ ఇంకిపోయింది అనుకున్న టైంలో tomato కూడా మనం చూ మీడియం సైజ్ tomato మూడు తీసుకున్నాను. అవి తీసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఉడికించుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, ఈజీగానే మగ్గిపోతుంది tomato అయితే. ఇంకా ఒక స్పూన్ అంత ఆయిల్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనం tomato వేస్తున్నాం కాబట్టి అది కాస్త మెత్తబడ్డం కోసము ఆయిల్ హెల్ప్ అవుతుంది. మనం వేసిన ముందు టూ స్పూన్స్ ఆయిల్ అయితే ఈ దొండకాయకి పచ్చిమిర్చికి పట్టేసి ఉంటుంది. ఈ టైంలో tomato పట్టడం కోసము, అదే మగ్గడం కోసము ఒక టూ వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే tomato చక్కగా మగ్గిపోతుంది. ఇదిగోండి, కనిపిస్తున్న విధంగా మగ్గిపోయింది. దీనిలో మీరు కావాలంటే చింతపండు వేసుకోండి.
నేనైతే వేయట్లేదు ఈసారి, ఎందుకంటే దొండకాయలు దోసకాయలు కాస్త పుల్లగానే ఉంటాయి. మరీ పులుపు అయిపోతే పచ్చడి బాగోదు కాబట్టి నేను చింతపండు వేయట్లేదు. ఇంకా బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఎప్పుడైనా చెప్పే విషయమే, చల్లారకపోతే మిక్సీ పాడైపోతుంది. ఓకేనా? చల్లారిన తర్వాత దీనిలో ఒక హాఫ్ గర్భం అంత వెల్లుల్లి ప్లస్ ఉప్పు వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ ఉల్లిపాయ కూడా వేసుకొని పట్టుకోండి, లేకపోతే అది మెత్తగా అయిపోతుంది అనుకుంటే మనం లాస్ట్లో ఒకసారి కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది పచ్చిగా. ఇదిగోండి రెండు మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసుకుందాము. రెండు వాయిలుగా వేసుకొని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకున్నాను. ఒకేసారి వేస్తే మళ్ళీ మెత్తగా అదే మనకి కచ్చా పచ్చగా రాదు. దోసకాయ లాస్ట్లో వేసుకుంటున్నాను. హాఫ్ వంతు పచ్చడి ఉంచి దోసకాయని ఒక్క లైట్గా తిప్పితే సరిపోతుంది. ఉప్పు సరిపోలేదు, అందుకే ఇంకొద్దిగా వేసుకున్నాను. లైట్గా తిప్పుకొని ఉల్లిపాయ కూడా వేసుకొని ఒక్క ఇలా ఒక్కసారి తిప్పి ఆపేస్తే సరిపోతుంది. దోసకాయ ఒక్క ఉల్లిపాయ ఫోర్ పీసెస్గా చేసుకొని ఇలా కచ్చా పచ్చగా పట్టుకోండి. మెత్తగా పట్టుకోకండి, రోటి పచ్చడిలా అనిపించదు. ఓకేనా? ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తాన్ని గరిటతో మిక్స్ చేసేసుకొని ఇంకా తాలింపు కూడా వేసేసుకోవడమే. తాలింపులో అయితే నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేయలేదు. వెల్లుల్లి ఇప్పుడు వేయలేదు కాబట్టి దా క్రష్ చేసి వెల్లుల్లి ప్లస్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు మాత్రమే వేసి తాలింపు వేసుకున్నాను. ఇదిగో కనిపిస్తుంది కదా. ఇంకా తాలింపు గింజలు అవన్నీ కామన్గా వేస్తాం కాబట్టి మీకు తెలిసిన విషయమే. వెల్లుల్లిని తాలింపులో వేసుకున్నాను ఈసారి. మరి నల్లగా కాస్త బ్రౌన్ కలర్ కూడా రాకూడదు, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయకుండా మనం కరివేపాకు వేసే టైంలోనే వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకుంటే ఈ కలర్లోనే ఉంటుంది, తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా తాలింపుని చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ వేడి వేడి అట్లులో కానీ ఏ టిఫిన్లో అయినా బాగుంటుంది, రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. మీరు ఆల్రెడీ చేసుంటే అది కూడా నాకు చెప్పండి. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.